నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక కొత్త సర్కులర్ను జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, Kuwait Ministry of Interior under Secretary Major General Abdul Wahab మహిళా పోలీస్ అధికారులకు ఒక సర్కులర్ను జారీ చేశారు. అధికారిక పనివేళల్లో విధులు నిర్వర్తించేటప్పుడు లేదా పనులు అప్పగించినప్పుడు సరైన సైనిక దుస్తువులు మరియు క్రమశిక్షణను పాటించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. పోలీసు సేవ యొక్క గౌరవాన్ని దెబ్బతీసే ఏ రూపాన్నైనా ఈ సర్కులర్ నిషేధిస్తూ ఉంది. సంబంధిత సూచనలు మరియు ఆదేశాలన్నిటినీ పాటించాల్సిన అవసరాన్ని ఈ ఆదేశం నొక్కి చెబుతూ ఉందని చెప్పేసి భద్రతా వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. దాని యొక్క నిబంధనలను ఉల్లంఘించినందుకు బాధ్యత వహించాలి. ఏర్పాటు చేసిన విధానాల ప్రకారం క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని చెప్పేసి సర్కులర్ నిర్దేశిస్తూ ఉందని చెప్పి ఆయన వివరించడం జరిగింది. కువైట్లోని మహిళా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరిగా, మహిళా పోలీసులు ఎవరైతే ఉన్నారో కంపల్సరిగా వాళ్ళు డ్రెస్ కోడ్ను పాటించాలని చెప్పేసి, మీరు డ్యూటీలో ఉన్నప్పుడు కానీ లేదైనా మీకు ఏదైనా ఒక పని అప్పగించినప్పుడు కానీ, మీరు సైనిక రంగంలో ఉంటే సైనిక దుస్తువులు, పోలీసు రంగంలో ఉంటే కానీ పోలీసుల యూనిఫామ్ అయితే తప్పనిసరిగా ధరించాలని చెప్పేసి, దానికి ప్రత్యామ్నాయంగా మీరు వేరే ఇతర ఏ దుస్తువులు వేసుకోవాలన్నా సరే కానీ వాటిని నిషేధించామని చెప్పి, కేవలం యూనిఫామ్ మాత్రమే ధరించాలని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.